భూమి నాకు కాబోయే భార్య భూమి పేరు మీదనే ఈ టౌన్షిప్ ని కట్టబోతున్నాను అని గగన్ చెప్పడంతో భూమి నా కూతుర్రా భూమి పేరు మీద కట్టడానికి నువ్వే వర్రా అని చరత్చంద్ర ఆ వేలం పాట దగ్గరే గగన్ని నిలదీస్తూ ఉంటాడు పదే పదే కూతురు కూతురు అని మాట్లాడుతున్నావు నువ్వెప్పుడు కన్నావురా అని గగన్ అంటాడు రేయి అంటూ చరత్చంద్ర గగన్ని కొట్టడానికి వేలు చూపిస్తూ మీది మీదికి వస్తూ ఉంటే కృష్ణప్రసాద్ అడ్డుకుంటూ బావగారు బావగారు గవర్నమెంట్ ఆఫీషియల్స్ అందరూ కూడా ఇక్కడే ఉన్నారు ప్లీజ్ ఆవేశపడకండి అని దండం పెడుతూ వేడుకుంటూ ఉంటాడు అప్పుడు గ గగన్ ఇప్పుడు చెప్తున్నాను విను భూమి నాకు కాబోయే భార్య కూతురు అంటూ ఇంకా ఇంట్లో పెట్టుకోకు నాతో నా ఇంటికి పంపించేసేయి లేదంటే రేపు సరిగ్గా పది గంటలకి నేనే మీ ఇంటికి వస్తున్నాను భూమికి బొట్టు పెట్టి నా ఇంటికి తీసుకుని వెళ్తున్నాను అని గగన్ వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తాడు నువ్వు రావాలే కానీ తిరిగి శవమయ్యే నీ ఇంటికి వెళ్తావు అని చరత్చంద్ర కూడా వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తాడు భూమితోనే వెళ్తాను చూస్తూ ఉండు అని గగన్ కూడా ఛాలెంజ్ చేస్తాడు తర్వాత కృష్ణప్రసాద్ ఇంటికి వచ్చి వేలంపాట దగ్గర జరిగిన విషయం మొత్తం కూడా భూమికి వివరించడంతో భూమి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి